కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వాళ్ళ కార్మిక చట్టాలను మార్పు చేస్తూ 44 చట్టాలను 4 కోడ్లుగా మార్చే విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ సింగరేణిలో జేఏసీ ఆధ్వర్యంలో సమ్మెకు పిలిపియడం జరిగింది. ఈ సమ్మెకు పిలుపునందుకొని సింగరేణి వ్యాప్తంగా ఉన్న అన్ని గనుల డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కార్మికులంతా స్వచ్ఛందంగా వాళ్ళ సమ్మెలో పాల్గొని ఈ సమ్మె విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల తన పరిపాలనలో ఇంతవరకు ఒక పబ్లిక్ సెక్టార్ను తీసుకురాకుండా ఇవాళ కార్మికుల సంఖ్యను తగ్గిస్తూ కొత్త గనులను ఇవాళ సింగరేణికి కేటాయించకుండా వాళ్ళ దుర్మార్గమైన చర్యలకు పాల్పడడాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంగా వ్యతిరేకిస్తూ, వాళ్ళ కార్మిక చట్టాల మార్పు అంటే కార్మికుల హక్కులను హరించడమే, కార్మికులకున్న అన్ని హక్కులు కాలరాయడమే. ముఖ్యంగా ఎందరో మహనీయులు సాధించుకున్న 44 చట్టాలను 4 కోడ్లుగా మార్చడం ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన గొప్ప వరం. ఇవాళ ప్రపంచంలో ఇవాళ షికాగో లాంటి మహానగరంలో ఇవాళ 8 గంటల పని.